Hi friends, welcome back to our channel. Friends, మీరు Bsnl sim తీసుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు శుభవార్త. ఒక్క రూపాయికే Bsnl sim అయితే ఇస్తున్నారన్నమాట. అంటే ఫ్రీగా సిమ్ ఇస్తున్నారు. కాకపోతే మీరు 1 రూపాయి అయితే చెల్లించాలి. ఇందులో మీకు డైలీ 2GB వరకు డాటాను అయితే ఇవ్వనున్నారు. అయితే ఎన్ని రోజులు వ్యాలిడిటీ ఉంటుంది, ఎక్కడ మీరు ఈ సిమ్ తీసుకోవాలనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రీడమ్ ఆఫర్, ఫ్రీగా Bsnl sim కొత్త వినియోగదారులను ఆకర్షించుకునేందుకు ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ బిఎస్ఎన్ఎల్ ఆజాదీ కా ప్లాన్ పేరిట మంచి ఆఫర్ ప్రకటించింది. ప్రస్తుతం తక్కువ ధరకే 4G plans అందిస్తున్న ఈ సంస్థ ఈ రోజు నుంచి 31వ తేదీ వరకు ఉచితంగా 4G SIM అందిస్తున్నట్లు వెల్లడించడం జరిగింది. కొత్త యూజర్లు ఒక్క రూపాయి చెల్లించి 30 రోజులు unlimited calls, daily 2GB data పొందవచ్చని చెప్పడం జరిగింది. దగ్గరలోని బిఎస్ఎన్ఎల్ స్టోర్స్లో సిమ్ కొనుగోలు చేయవచ్చని వివరించింది. మీకు కనుక Bsnl sim కావాలనుకుంటే మీ దగ్గరలో ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ స్టోర్కి వెళ్ళి మీరు 1 రూపాయి చెల్లించి బిఎస్ఎన్ఎల్ 4G సిమ్ని అయితే మీరు తీసుకోవచ్చు. ఇందులో మీకు డైలీ 2GB data రావడం జరుగుతుంది. అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, 100 SMS కూడా రావడం జరుగుతుంది. వ్యాలిడిటీ 30 రోజులు అయితే ఉండడం అనేది జరుగుతుంది.